May పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తారీఖుల్లో vrushaba rashivarini ok stri ela chesthundi. అయితే May పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తారీఖుల్లో vrushaba rashivarini ఏ స్త్రీ ఎలా చేస్తుంది? Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశి వారికి ఎలా ఉంది ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక vrushaba రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులను vrushaba రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక vrushaba రాశి వారికి ఏ స్త్రీ ఏం చేస్తుందో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా vrushaba రాశి వారు చాలా మంచి వ్యక్తులు. వీరు కొంత గంభీరంగా కొన్నిసార్లు కనిపించినప్పటికీ వీరికి గంభీరత్వం కంటే కూడా చాలా మంచితనం ఎక్కువగా ఉంటుంది. వీరిని దూరం నుండి చూసిన వారు మాత్రమే గంభీరత్వులు అని అనుకుంటారే తప్ప దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తులు ఎవ్వరూ కూడా వీరు వీరిని అలా అనుకోరు. vrushaba రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తులు. అలానే వీరికి ఒక స్త్రీ కారణంగా చిన్న సమస్య అయితే రాబోతూ ఉంది. వై అంటే ముందుగానే మీరు జాగ్రత్తగా ఉంటే గనక ఆ సమస్య నుండి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. vrushaba రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క May పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తారీఖుల్లో ఎలా ఉందో కూడా తెలుసుకుందాం.
వీరికి విద్యార్థులు అయితే గనక vrushaba రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. అంటే శ్రమకు తగ్గ ఫలం ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. శ్రమ ఎంతగా ఉంటే ప్రతిఫలం కూడా అంతగానే ఉంటుంది ఈ యొక్క vrushaba రాశి వారికి. అదేవిధంగా చూసుకున్నట్లయితే గృహిణీలకి ఈ రోజున కాస్త సామాన్యంగా గడిచిపోతుంది. అంటే ఈరోజు ఎలా ఉంది, ఏం చేస్తున్నాము, ఏంటి అనేటటువంటి దానిపైన కూడా అవగాహన ఉండదు. ఏదో గడిచిపోయిందా అంటే గడిచిపోయింది అనే విధంగా ఉంటుంది. కొంతమంది గృహిణీలు కొంత ఆరోగ్య సమస్యలతో అవస్థపడే అవకాశం కూడా కనిపిస్తుంది vrushaba రాశి వారికి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అంటే చాలా బాగుంది. ఉద్యోగస్తులకి, ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగం కోసం ఎవరైతే సెర్చ్ చేస్తూ ఉన్నారో వారికి చాలా అనుకూలంగా ఉంది. అలానే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం విషయానికి వస్తే గనక చాలా బాగుంది. అలానే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సామాన్య అంటే సామాన్యం కంటే కూడా సాధారణంగా వీళ్ళకి కొంత డబ్బుల విషయంలో చాలా అంటే చాలా కష్టాలు ఉంటాయి. ఇలా ఈ యొక్క ఆర్థిక కష్టాలు కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఒక స్త్రీ వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది, లేదా చెడు జరిగే అవకాశం ఉంటుంది. అంటే మీకు ఒక స్త్రీ మాత్రం ఖచ్చితంగా పరిచయం అవుతుంది. ఒక స్త్రీ వల్ల కొంచెం మీరు ధనాన్ని నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ధన నష్టం అనుకునే వారికి అది నష్టంగా కనిపించినా మీకు అంటే మీ మనస్సుకి తెలుస్తుంది అది నష్టమో లాభమో అని. సో మీరు ఒకవేళ మీ యొక్క భాగస్వామికి ప్రేమతో ఏదైనా గిఫ్ట్ని ఇస్తే కనుక అది ధన నష్టం కిందికి రాదు. అలానే మీ యొక్క మీరు ఇష్టపడినటువంటి వ్యక్తికి ఏదైనా గిఫ్ట్గా ఇచ్చినా సరే అది నష్టం కిందికి రాదు. కానీ ఇంకా అంటే మీ మీ చెడుని కోరే వ్యక్తులకి మీరు డబ్బుని ఇచ్చినట్లు అయినా లేదా మీ చెడుని కోరే వ్యక్తులకి మీరు ధనం పరంగా ఏదైనా సహాయం చేసినా అది మీకు తిరిగి రాలేదు అంటే కనుక అక్కడ మీకు నష్టం వాటిల్లింది అని గుర్తుపెట్టుకోండి. vrushaba రాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. కనుక మీరు గుడ్డిగా ఎవ్వరినీ కూడా నమ్మకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో సొంత రక్త సంబంధీకులని కూడా ఈ సమయంలో మీరు గుడ్డిగా అస్సలు నమ్మకూడదు. ఇక ఈ యొక్క అంటే ఈ విధంగా మీరు డబ్బుని నష్టపోయేటటువంటి పనులు మాత్రం చేసుకోవద్దు. ఇలా మీరు నష్టపోయే పనులు చేసుకుంటే ఆర్థికంగా మీకు ఫ్యూచర్లో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. కనుక vrushaba రాశి వారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఏ స్త్రీతో అయినా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. లేదంటే మీకు చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, May పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఏ స్త్రీ వల్ల ఎలా జరుగుతుంది అని. ఇక ఈ మూడు రోజుల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ప్రతి దాంట్లో కూడా ఆచితూచి అడుగులు వేయండి. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.